ఇరువది ఆరవ సర్గము. శ్రీరాముడు దూషణుని అతని అనుయాయులైన రాక్షసయోధులను సంహరించుట. అంతట దూషణుడు తన సైనికులు శ్రీరాముని చేతిలో హతులగుచుండుట గమనించెను. పిమ్మట ఆ పరాక్రమశాలి యుద్ధరంగమున వెన్నుచూపనట్టి ఐదు వేల మంది రాక్షసయోధులను యుద్ధము చేయుటకై ఆదేశించెను. వారు మిగుల వేగముగలవారు, భయంకరులు, శత్రువులకు లొంగనివారు. ఆ రాక్షసులు శూలములతో, అడ్డకత్తులతో, ఖడ్గములతో రాముని మీదికి విజృంభించిరి. ఇంకను వారు అన్ని వైపుల నుండియూ ఆయనపై ఎడతెరపి లేకుండా శిలలను వర్షింపసాగిరి, మహావృక్షములను విసరివేయుచుండిరి, శరములను పరంపరగా ప్రయోగించుచుండిరి. సంకుల సమరమున కుశలుడైన శ్రీరాముడు ప్రాణాంతకములైన ఆ శిలల వర్షములను, ఎడము లేకుండా వచ్చిపడుచున్న వృక్షములను తన తీవ్ర బాణములచే వమ్ముగావించెను. ఎంతటి వర్షమునకైనను చలింపని వృషభమువలే శ్రీరాముడు రాక్షసుల శరవర్షమును నిగ్రహించుచు ఏ మాత్రము తొణకక వారిని వధించుటకై క్రుద్ధుడై చెలరేగెను. అట్లు క్రోధమును వహించిన ఆ వీరుడు రాముడు సింహమువలే పరాక్రమించుచు అగ్నివలే తేజస్సులను విరజిమ్ముచూ ఖరుని సేనాపతి అయిన దూషణునిపైనను సైన్యము మీదను అంతటను శరపరంపరను ప్రయోగించెను. అంతట శత్రువులను భంగపరచెడివాడును ఖరుని సేనానాయకుడును అయిన దూషణుడు మిక్కిలి క్రుద్ధుడై పిడుగుల వంటి శరములను ఆరాఘవునిపై వేసెను. సమరవీరుడైన శ్రీరాముడు మిగుల ఆగ్రహించిన వాడై దూషణుని యొక్క మహాధనుస్సును తన ఖడ్గముతో ముక్కలుగావించెను మరియు నాలుగు బాణములతో వానరధాస్వములను నాల్గింటిని హతమొనర్చెను. శ్రీరాముడు ఆ విధముగా తన పదునైన బాణములచే ఆ రథాశ్వములను కూల్చివేసిన పిమ్మట ఒక అర్ధచంద్రాకార బాణముతో రథసారథి శిరస్సును ఖండించెను. అనంతరము మూడు బాణములచే దూషణుని వక్షః స్థలముపై దెబ్బతీసెను. ఆ దూషణుని ధనుస్సు భంగము కాగా, రథము శిథిలము కాగా, అశ్వములు హతమైపోగా, సారథి నేలకూలగా అతడు ఎంతయు విజృంభించి పర్వతశిఖరము వంటి ఒక ఇనుపగుదియను చేతబట్టెను. ఆ పరిఘము చూచెడి వారికి గగుర్పాటు కల్గించునదయుండెను. అది బంగారు రేకులతో చుట్టబడినది. దేవతల సైన్యమును కూడా మర్దించున్నది. అన్ని వైపుల వాడియైన ఇనుపముండ్లతో ఒప్పుచున్నది. శత్రువుల వసతో క్రొవ్వుతో తడిసినది. వజ్రమువలె వజ్రాయుధమువలె కఠిన ప్రమాదకర మైనది. శత్రువుల పురద్వారములను ఛేదించునది. మహాసర్పమువలె శత్రువులకు భయమును గొల్పునది. అట్టి ఇనుపకట్ల గుదియను దీసికొని మిగుల క్రూరుడైన ఆ దూషణుడు రణరంగమున రాముని మీదికి ఉరికెను. ఆ విధముగా తన మీదికి దూసికొని వచ్చుచున్న దూషణుని యొక్క శౌర్య పరాక్రమ సూచకములైన ఆభరణములు గల రెండు భుజములను శ్రీరాముడు రెండు బాణములచే ఖండించెను. అంతట దూషణుని రెండు హస్తములు తెగిపోగా అపరిమిత ప్రమాణములోనున్న ఇనుపకట్ల గుదియ రణరంగమున ఇంద్రధ్వజమువలే అతని చేతుల నుండి పడిపోయెను. రెండు భుజములను ముక్కలు ముక్కలు కాగా ధీరుడైన ఆ దూషణుడు దంతములు విరిగిన మదపుటేనుగువలే నేలకొరిగెను. అవిధముగా రఘువీరుని చేతిలో నిహతుడై నేలపాలైన దూషణుని జూచి సమస్త ప్రాణికోటియును బాగుబాగు అనుచు శ్రీరామునకు జేజేలు పలికిరి.
శ్రీరాముడు దూషణుని హతమార్చినందులకు మిగుల బలశాలురైన మహాకపాలుడు, స్థూలాక్షుడు, ప్రమాది అను ముగ్గురు సేనానాయకులు ఎంతయూ క్రుద్ధులై తమకును చావు దగ్గర పడుటతో ఆ రఘువీరుని మీదికి ఒక్కుమ్మడిగా విజృంభించిరి. మహాకపాలుడు ఒక మహాశూలమును, స్థూలాక్షుడు అను రాక్షసుడు అడ్డకత్తిని, ప్రమాదియనువాడు గండ్రగొడ్డలిని చేపట్టియుండిరి. అట్లు మీదికి వచ్చిపడుచున్న ఆ రాక్షసయోధులను జూచి శ్రీరాముడు ఇంటికి వచ్చిన అతిథులను వలె వారిని మొనదేలియున్న వాడియైన తన బాణములచే సత్కరించెను. ఆ రఘువరుడు తీవ్రమైన శరములచే మహాకపాలుని శిరస్సును ఛేదించెను. పెక్కుబాణములచే ప్రమాదిని నుగ్గునుగ్గు గావించెను. స్థూలాక్షుని యొక్క ముఖమున తీక్షములైన బాణములను నాటెను. అంతటా ఆ రాక్షస యోధుడు ఒక మహావృక్షమువలె నేల కొరిగెను. పిమ్మట శ్రీరాముడు కోపావేశముతో క్షణమాత్రమున ఐదు వేల శరములను ప్రయోగించి దూషణుని అనుయాయులైన ఐదు వేల మంది యోధులను మృత్యుముఖమున చేర్చెను. దూషణుడును అతని అనుచరులందరూ శ్రీరాముని చేతిలో హతులైనట్లెరింగి ఖరుడు క్రుద్ధుడై మహాబలశాలురగు తన సేనాపతులను ఇట్లు ఆదేశించెను. మన దూషణుడు మహాసేనతో గూడి మానవమాత్రుడైన రామునితో యుద్ధమొనర్చి తన అనుయాయులందరితో సమరరంగమున మడిసెను. కనుక ఓ రాక్షసయోధులారా, మీరందరును వివిధములగు ఆకారములు గల శస్త్రములతో అతనిని చంపివేయుడు. ఇట్లు పలికిన పిమ్మట ఖరుడు క్రోధావేశముతో రాముని మీదికి పరుగుదీసెను. అంతట సేనగామి, పృథుగ్రీవుడు, యజ్ఞశత్రువు, విహంగముడు, దుర్జయుడు, కరవీరాక్షుడు, పరుషుడు, కాలకార్ముకుడు, మేఘమాలి, మహామాలి, సర్పాసుడు, రుధిరాసనుడు అను మహావీరులైన పన్నెండు మంది సేనానాయకులు తమ సైనికులతో గూడి రాముని మీదికి విజృంభించి ఆయనపై బాణ పరంపరను ప్రయోగించిరి. అప్పుడు పరాక్రమశాలి అయిన రఘువీరుడు వజ్రమణులతో బంగారముతో నిర్మితములై అగ్నితుల్యములైన బాణములచే ఆ మహాసైన్యముపై దెబ్బతీసెను. బంగారు పిడులు గలవి వాడి అయినవి యగు ఆ శరములు అగ్నిజ్వాలలను చిమ్ముచు వజ్రాయుధములు మహావృక్షములను వలె ఆ రాక్షసులను అందరినీ నిర్మూలించెను. పిదప శ్రీరాముడు వంద మంది రాక్షసులు ఎదురైనప్పుడు కర్ణికాకారములు గల వంద శరముల తోడను, తనను వేయి మంది ఎదుర్కొనినప్పుడు వేయి బాణముల తోడను వారిని కదనరంగమునకు బలి ఇచ్చెను. ఆ బాణముల దెబ్బకు వారి కరములను ఆభరణములను చిన్నాభిన్నములాయెను. ధనుస్సులు తుత్తునియలయ్యెను. ఆ నిశాచరులందరునూ నెత్తురోడుచూ నేలగూలిరి. రక్తసిక్తములైన ఆ రాక్షసుల కేశములు రణరంగమునందంతటను చెల్లాచెదరుగా పడియుండెను. అప్పుడు ఆ యుద్ధభూమి దర్భలతో వ్యాప్తమైన మహావేదిక వలె ఒప్పారెను. కనురెప్పపాటులో వేలకొలది రాక్షసులు హతులు కాగా ఆ వనప్రదేశమంతయును మాంసఖండములతో రక్తపు బురదలతో నిండి మిగుల భీతి గొలుపుచు నరకతుల్యమై ఒప్పెను. ఎట్టి వాహనము లేని శ్రీరాముడు ఒక్కడే భయంకర కృత్యములను ఒనర్చునట్టి పదునాలుగు వేల మంది రాక్షసయోధులను అవలీలగా మట్టుపెట్టెను.
సమరభూమియందు అడుగిడిన యోధులలో శత్రుసంహారకుడైన శ్రీరాముడు, మహారథుడైన ఖరుడు, త్రిశిరరాక్షసుడు మాత్రమే మిగిలియుండిరి. మిక్కిలి బలశాలురు, సామాన్యులకు లొంగనివారు, భయంకరాకారులు అయిన మిగిలిన రాక్షసవీరులు ఎల్లరునూ లక్ష్మణాగ్రజుడైన శ్రీరాముని చేతిలో హతులైరి. ఖరుడు చూచుచుండగనే మహాబలవంతులైన రాక్షస సైనికులందరునూ మిగుల పరాక్రమశాలి అయిన శ్రీరాముని ధాటికి నేలకొరగిరి. అప్పుడతడు ఒక మహారథమునెక్కి వజ్రపాణి అయిన ఇంద్రుని వలె ఒప్పుచూ శ్రీరామునితో యుద్ధమునకు తలపడెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది ఇరువద్యారవ సర్గము.